మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
సార్, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఒక వ్యక్తి పేరు చాలా బలంగా వినిపిస్తుంది, మల్లికార్జున ముత్య అని చెప్పేసి. అదేవిధంగా నార్త్ సైడ్ కనుక వెళ్తే బాగేశ్వర్ ధామ్, ఆయన కూడా ఒక వ్యక్తిని పిలిచి కూర్చోబెట్టి ఆయన సమస్యలను పేపర్ మీద రాసిపెట్టి మీ సమస్యలు ఇవే కదా అని చెప్తా ఉంటాడు.
అవును. అవును.
ఇప్పుడు అదే కూడా మల్లికార్జున ముత్య కూడా ఫేస్ చూసి తన నెంబర్ చెప్తాడనో లేకపోతే ఎదుటి వాళ్ళు కష్టాలు చెప్తాడని చెప్పేసి కొంత పబ్లిసిటీ జరుగుతుంది.
అవునండి. అవునండి. అవును.
సో ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా మన ఈ తమిళనాడు, కేరళలో కూడా ఇట్లా కొంతమంది ఉన్నారు. ఇవి ఎంతవరకు నిజమంటారు?
అవునండి. అవును.
ఇది కర్ణపిశాచి విద్య నేర్చుకున్న వారికి సాధ్యమని చెప్తా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఆ కర్ణపిశాచి విద్య నేర్చుకోవడం వల్లనే ఎదుటి వ్యక్తి యొక్క మొత్తం లక్షణాలు, కవలికలు ఇవన్నీ చెప్పడం సాధ్యమా, లేకపోతే అది వేరే ఏదైనా సాధన ఉంటుందంటారా?
<clears throat>
మీరేం చెప్తారు అసలు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. కర్ణపిశాచి విద్య అనేటువంటిది ఉంటుంది. కానీ అదంత సులభం కాదు. ఆ విద్య నేర్చుకునేవారు అంటే నేను తెలుసుకున్నంత మట్టుకు, అంటే ఆల్రెడీ సాధన చేసిన వారు, గొప్ప గొప్ప సాధకులు చెప్పినటువంటి విషయం. ఆ విద్యను ఎలా చేస్తారంటే నాకు చెప్పారు వాళ్ళు. ఒక 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు పెట్టుకుంటారు దాన్ని. పెట్టుకొని ఒక రూమ్లో కూర్చొని, మీరు నమ్ముతారో నమ్మరో, ఆ వ్యక్తి లెట్రిన్ పోతే కూడా కడుక్కోకూడదు.
అయ్యా.
తెలుసా మీకు? అతని ఒంటెలు ఆయన తాగుతాడు. నిజంగా చెప్తున్నా, ఇదేదో హాస్యం కాదు. నిజంగా సాధకులను అడగండి. వాళ్ళ మలం ఉంటుంది సార్, చెవులో పెట్టుకుంటారు ఇక్కడ. పెట్టుకొని సాధన చేయగా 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 ఎవరైతే సాధన ఆ అమ్మవారు ఎవరైతే చేస్తారో పిశాచి సాధన అంటారు దాన్ని, పిశాచ సాధన అంటారు. పిశాచ సాధనలో వాళ్ళు అగ్లీగా ఉండాలి, వాళ్ళు ఫ్రెష్గా నీట్గా మనం నిత్య పూజ చేసుకున్నట్టుగా ఉంటే అది రాదు, గుర్తుపెట్టుకోండి. అలా ఉంటే అప్పుడు వచ్చి ఏం ప్రసన్నం వెంటనే అవ్వదు, ఫస్ట్ భయపెట్టేస్తుంది.
అవును.
ఎలా అంటే ఆ వ్యక్తిని ఇంకా నిన్ను చంపేస్తా అన్నట్టుగా వస్తుంది అది.
ఓకే.
అలా వచ్చినా సరే లేదమ్మా నువ్వే నాకు కావాలని అన్నప్పుడు ఇంకా వాళ్ళకి మొదలవుతుంది. కొంతమంది అయితే అది చేసి అన్నం తినేటప్పుడు కూడా ఆ స్మెల్ వచ్చి నాకు వద్దని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. 2-3 రోజులు సాధన, ఏదంటే 2-3 రోజుల తర్వాత అది ప్రసన్నం అయ్యాక కూడా. ఎందుకంటే దానికి అలాంటి విద్యలు చేసేటప్పుడు మరలా ఒక శక్తి సాధన తోడు అవ్వకపోతే అది చాలా ప్రమాదం.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు వాళ్ళకి ఏమీ అవసరం లేదు, ఇలా చూస్తూ ఉంటే చాలు. మీకు మీ వైపు చూసాను, ముఖేష్ పొద్దున్నే ఈ టిఫిన్ తిన్నాడు, రాత్రి తినబోతున్నాడు, లాస్ట్ టైం లాస్ట్ వీక్ ఇలా చేశాడు, అది ఇది చెప్పేస్తూనే ఉంటుంది మీ గురించి.
అబ్బో.
అలా చూసాం, ఈ కెమెరామెన్ ఇగో ఇప్పుడు మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది ఈ గంటలో ఈ షూటింగ్ అయిపోయి అక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు, చెప్పేస్తుంటుంది. ఈ కెమెరామెన్ గురించి చెప్పేస్తుంది. బయటికి వెళ్ళి ఏఎస్సీఓను చూసాను, మొత్తం కంప్యూటర్లు ఉన్నాయిగా బయట, చూడగానే వాడి గురించి చెప్పా. ఇంకా ఎలా అంటే చెవు పిచ్చెక్కిపోద్ది.
పిచ్చెక్కిపోద్ది.
ఆ!
కానీ అలా కాకుండా అందులో ఇంకో సాధన ఉంటుంది.
హ్మ్.
పిలిచినప్పుడు మాత్రమే వచ్చి చెప్పేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఓకే.
అంటే మనం వాటి కంట్రోల్లోకి వెళ్ళిపోతాం.
హుహు.
సరైన గురువు దగ్గర తీసుకోకుండా సరైనటువంటి పద్ధతి పరంగా చేయకపోతే వాటి కంట్రోల్లోకి వీళ్ళు వెళ్ళిపోయి మెంటల్ ఎక్కిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ప్రశాంతత ఉండదు అలాంటి సాధనలు చేసినప్పుడు. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఒక మనిషి ఎవరో కలిశారు, సరదాగా నవ్వుకున్నాం, మాట్లాడిపోయాం. కానీ ఆ మనిషి మనసులో ఏముందో కూడా తెలిసిపోతుంది అనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది?
అవును.
వీడికి దీనికోసం వచ్చాడా, వీడికి ఇంత స్వార్థమా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 99% ఆఫ్ పీపుల్ స్వార్థంగానే ఉంటున్నారు ఇవాళ కలియుగం వల్ల.
అంతే. అవును. అవును.
మనకు ఎలా ఉంటుంది, ఓహో దీనికోసం ఆలోచిస్తున్నాడా, బయటికి మాత్రం నవ్వుతూ ఇలా మాట్లాడుతున్నాడు కానీ లోపల మాత్రం ఇది ఉందా, ఎలా ఉంటుందండి ఒకసారి ఆలోచించండి.
హ్మ్. హ్మ్.
అసలు మీ సొసైటీతో జీవించగలరా?
ఆ! జీవించలేం. అవును.
చాలా కష్టం.
హ్మ్.
కొన్ని కొన్నిటి మీద విరక్తి కలుగుతుంది, జీవితం మీద విరక్తి కలిగేస్తుంది.
హ్మ్.
అలా కాకుండా మనకి పెద్దలు అంటే కొంతమంది గురువులు నేను అడిగినప్పుడు చెప్పింది ఏమిటంటే, ఇలా కాదయ్యా చేసే విధానము, మీరు మొట్టమొదటిగా ఏ హనుమాన్నో కాళీనో లేకపోతే ఒక లలితనో ఎవరినో గట్టిగా ప్రసన్నం చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
చేసుకుంటే అందులో కూడా ఉన్నాయి కొన్ని సాధనలు.
హ్మ్.
అలా అనుకుంటే ఇవేమి చెవిలో చెప్పకుండానే మన నోటి నుంచి కొన్ని పలికిస్తుంది, పలికింది నిజమైపోతుంది.
ఓకే. హ్మ్.
ఇది ఒక రకమైతే, ఇంత అంటే హనుమత్ సాధనలోనో కాళీ సాధనలోనో కాలరాత్రులు ఇట్లా కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ సాధనలు బలంగా చేసి ఇంకా పిలిస్తే అమ్మవారు పలికేలా చేసి అప్పుడు ఇలాంటివి చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఇవి కంట్రోల్లో ఉంటాయి.
హుహు.
ఎలా పడితే అలాగా నిన్ను ఇష్టం వచ్చినట్టుగా చెప్పేసి ఇలా చేయడానికి ఇది ఆపుతుంటుంది.
అవును.
అంటే మీ దగ్గర ఒక ఉదాహరణ, ఒక పులిని ఆడించాలండి, మీకు ఎన్ని టెక్నిక్స్ తెలిసి ఉండాలి.
హ్మ్.
ఊరికనే మేము పులిని ఆడిస్తానంటే వాడిని తినేస్తుంది.
అంతే కథమే. హ్మ్.
అలాగే మంత్రము కూడా కర్ణపిశాచులు కావచ్చు, కొన్ని కొన్ని సాధనలు ఉన్నాయి, యక్షిణీ సాధనలు అని ఉంటాయి.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
యక్షిణీ సాధనలు, అప్సర సాధనలు ఉంటాయి. అప్సరసలను కూడా సాధన చేస్తారు, వాళ్ళు వస్తారు.
ఆ! ఓహో!
అయ్యో భలేవారే. కొన్ని కొన్ని సాధనలో అయితే మిమ్మల్ని పెద్ద కత్తి పట్టుకొని వచ్చి మిమ్మల్ని పొడి చేస్తానట్టుగా వస్తుంది.
హ్మ్. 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 ఆ!
ఆ యక్షిణి కావచ్చు, ఆ పిశాచి కావచ్చు, నాకొద్దు బాబోయ్ అని చెప్పి పారిపోతాడు మనిషి.
ఆ! ఆ!
ఏమనుకుంటున్నారు?
ఆ! అది అంటే ఫలించే ముందు. ఆ!
వాడు భరించలేడు.
ఓకే.
భరించి అలాగే ఉండి నాకు నువ్వే కావాలమ్మా, నువ్వే కావాలి, నువ్వే కావాలంటే అప్పుడు ఒక 16 ఏళ్ళు 18 ఏళ్ళ అమ్మాయి రూపంలో వస్తుందని నేను విన్నా.
హ్మ్.
కాబట్టి అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్, మామూలు కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి కొన్ని ఉంటాయి.
హ్మ్.
కొంతమంది నేర్చుకొని అమ్మ బాబాయ్ మాకు వద్దని ఇక్కడ పెట్టుకోవాలండి. అది
హ్మ్.
రకరకాలు ఉన్నాయి అందులో.
హ్మ్.
కర్ణమాతంగి ఉంది, కర్ణ పిశాచి ఉంది, కర్ణ రకరకాల దేవతలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అయితే మనం ఏమనుకుంటాం, కర్ణ పిశాచి అంటే అదేదో పిశాచం అనుకుంటాం. కాదు, ఈ పార్వతీదేవి రూపాల్లో ఒక రూపం అది.
అవును. ఓహో!
పార్వతీదేవి శక్తుల్లో ఒక శక్తి అది, రూపం కాదు, ఒక శక్తి.
ఓకే. హ్మ్.
కర్ణమాతంగి ఉంటుంది అంటే ఎవరు?
హ్మ్.
శ్యామలాదేవి రూపాల్లో కర్ణమాతంగి ఒక రూపం.
హ్మ్.
కాకపోతే ఈ సాధనలు మాత్రం అంత ఈజీ కాదు. మనిషి ప్రశాంతంగా ఉండలేడు.
హ్మ్.
అన్నిటిని వదిలేసి ఇది కలిధర్మం, వీళ్ళు ఇలాగే ఉంటారు అని చాలా ఈజీగా తీసుకునే మెంటాలిటీ ఉంటేనే వాటి సాధన జోలికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
వెళ్ళినప్పుడు కూడా అంత ఈజీగా ఏమీ కాదు.
హ్మ్.
ఆ ఉచ్చలో, ఆ లెట్రిన్లో అక్కడే గడపాలి.
హ్మ్.
ఆ రూమ్లో ఉండగలరా?
హ్మ్. హ్మ్.
అలాంటి ఎనర్జీకి ఆ ఎనర్జీ వచ్చే మీకు టచ్ అవుతుంది.
హ్మ్.
మీరు నీట్గా ఫ్రెష్గా గోశాలలోకి వెళ్ళి నేను పూజ చేసుకుంటాను, లేకపోతే ఇంట్లో చక్కగా అన్ని అభిషేకం చేసుకుంటూ మంత్రం చేస్తానంటే ఫలించదు.
హ్మ్. ఫలించదు. ఉండనివ్వదు కూడా అక్కడ.
సింపుల్.
ఆ! ఆ!
ఎలా అంటే ఇప్పుడు మీకు చూడండి, కొంతమందికి టీమ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
వాడిని గెలవాలంటే కళ్ళు కాంపౌండ్లోనే బార్లోనే కలుస్తాడు, ఇంకో దగ్గర కలుస్తాడా?
అవును. కలవలేడు.
రారా గుళ్ళో మాట్లాడదే, గుడికి నేను రానంటాడు.
అంతే. అవును. కరెక్ట్. బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు. అవును.
అలాగే ఈ స్వరూపాలు, ఈ శక్తి స్వరూపాలన్నిటికీ వాటికి పర్టికులర్గా స్నానం చేయరు, బట్టలు మార్చరు, అలా ఉంటేనే వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ ఆ సాధన కంప్లీట్ అయ్యాక నార్మల్గా ఉంటారు, కానీ దాని కంట్రోలింగ్లో మనం పెట్టుకోవాలి.
ఉంటారు మళ్ళీ. ఆ! హ్మ్. హ్మ్. ఒకవేళ కంట్రోల్ తప్పితే మనిషికి ప్రమాదమా అండి?
ఏం ప్రమాదం అండి, 24 గంటలు గుయ్యి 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 చెప్తా ఉంటే ఎలా ఉంటుంది?
హ్మ్.
మెంటలెక్కిపోదు.
అవును.
వాడు చచ్చిపోతాడు, వీడు చచ్చిపోతాడు, వీడి పరిస్థితి అది, వాడి పరిస్థితి ఇది, 24 గంటలు చెప్తుంది, నిద్ర పట్టదు, మెంటల్ ఎక్కిపోద్ది మనిషికి.
హ్మ్. హ్మ్.
అంత ఈజీ కాదు ఆ సాధనలు, గుర్తుపెట్టుకోండి అది.
హ్మ్. అబ్బో! ఆ! హ్మ్. సో, మొత్తానికి మరి వీళ్ళు వీళ్ళు నేర్చుకుని ఉండుంటారా సార్ మరి వీళ్ళు చెప్తున్నారు గదా బయటికి?
నేను అనుకోవడం ఏంటంటే కొంత అట్లాంటి సాధనలు ఉంటాయండి. కర్ణపిశాచి అవ్వాలని రూల్ లేదు, కొన్ని సాధనలు ఉన్నాయి, వాటిలో ఏదైనా సాధన చేసి ఉండవచ్చు నిజంగా కనుక ఎవరైనా కనుక ఫేక్ కాకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ రేపు మార్కెట్లో ఫేక్ ఎక్కువైపోయాయి.
యెస్. యెస్. అవును.
నేను జెన్యూన్గా కొన్ని వీడియోలు చేస్తే కూడా ఫేక్ అనుకున్నారు కొంతమంది.
ఓకే. ఆహా!
వాళ్ళకి ఫోన్ చేసి అడిగారు ఆ యాంకర్లకి, ఆ టీవీ ఛానళ్ళకి.
హ్మ్. ఓకే.
జాతకాలు చెప్పాను కొన్ని కొన్ని 7-8 ఛానల్లో చెప్పాను.
అవునవునవును.
అనుకుంటే లేదండి ఆయన జెన్యూన్గానే చెప్పారు అన్నారు. ఇది జాతకం వేసి చెప్తేనే ఇది అవునా కాదని డౌట్ ఉంది.
ఓకే. ఆ!
మరి అలా అనుకున్నప్పుడు అందరూ కొంతమంది ఫేక్ అనుకోవడంలో తప్పులేదు అనుకుంటారు, కామన్ అది, అలా ఎలా చెప్తారు.
అవును గదా!
కానీ కొన్ని సాధనల వల్ల చెప్పచ్చు అవి.
హ్మ్.
కర్ణపిశాచి సాధన, స్వప్నాంజనేయ సాధన ఉంటుంది. ఆంజనేయ స్వామి స్వప్నాంజనేయ సాధన ఉంటుంది.
ఓకే. ఆ!
మీరు ఉదయం పూట స్వామివారిని పూజలో కూర్చొని ప్రశ్న అడిగితే రాత్రికి స్వప్నంలో ఆంజనేయ స్వామి వచ్చి మీకు సమాధానం చెప్తారు.
హ్మ్. ఓకే.
ఈ సమస్యకి ఇది పరిహారం, పరిష్కారం ఇప్పుడు తీరుతుంది, ఈ రకంగా తీరుతుంది, ఇటువంటి దీక్షలో ఉంటే తీరుతుంది, దీనికి వీళ్ళు అడ్డుపడతారు, వీళ్ళకి చెప్పకూడదు, వీళ్ళకి చెప్పాలి, వీళ్ళ సహాయం తీసుకోవాలి, వీళ్ళ సహాయం తీసుకోకూడదని స్వప్నాంజనేయ సాధన చేసిన వాడు పొద్దున్నే లేచి మళ్ళీ ఆ క్లయింట్కి చెప్తాడు.
హ్మ్. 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 ఓకే.
అలాంటివి కూడా ఉన్నాయి.
సో, అది ఏం ప్రమాదంగా
అది పెద్ద ప్రమాదమేం కాదు. కానీ దానికి కూడా చాలా నియమాలు, బ్రహ్మచర్యం పాటించాలి.
మొత్తం ఆంజనేయ స్వామి దానికి.
అయ్యో బ్రహ్మచర్యం పాటించాలి, ఒక అబద్ధం ఆడకూడదు.
అబ్బో!
దేవత ఊరికే మన దగ్గరికి రాడండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడతానంటే మనం మన మీద రానేమో, వీడు అబద్ధాలు మాట్లాడతాడరా, వీడన్నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు, వీడన్నీ గాసిప్స్ చెప్తాడు, మనం రాణిస్తామా?
ఎస్. అవును. అవును. రానివ్వం కదా!
దూరం పెడతాం, నమస్తే బాస్ అంటే వెళ్ళి వచ్చేస్తాం.
ఎస్. అవును.
మరి దేవత ఎందుకు రాణిస్తుంది మనల్ని? ఆంజనేయ స్వామి ఎందుకు రాణిస్తాడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే?
అవును. అవును.
అట్లా
సో మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫేమస్ అయినటువంటి మల్లికార్జున ముత్య కానివ్వండి, నార్త్లో బాగేశ్వర్ ధామ్ గురించి కానివ్వండి, చూడగానే ముఖం చూసి ఎలా చెప్పొచ్చు అనే అంశం మీద చూసుకుంటే ఒక అమ్మవారి సాధన చేస్తే
చాలామంది ఉన్నారండి. ఇప్పుడు మనకు ఒరిస్సాలో ఉన్నారు, చాలా మంది ఉన్నారు అలా చెప్పేవాళ్ళు, లేరని కాదు. కానీ వాళ్ళ సాధనా ప్రక్రియ భరించలేక వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్. మొత్తానికి సాధన చేయడం వల్ల ఇలాంటివి సిద్ధిస్తాయని చెప్పి చాలా చక్కగా చెప్పారు సార్. దానికి ఎంత వల్గారిటీ ఉంటుంది అనేది కూడా చెప్పారు.
<laughs> శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు సార్.